హలో అండి, పాడి పరిశ్రమ, దీన్నే డైరీ ఫామ్ అని కూడా అంటారు. పశువులను పెంచడం ద్వారా పాలు మరియు ఇతర ఉత్పత్తులను ఉత్పత్తి చేసే ఒక రకమైన వ్యవసాయం ఇది. ఇది సాధారణంగా ఆవులు, మేకలు, గేదెలు వంటి పశువులను పెంచుతుంది మరియు వాటి నుండి పాలు సేకరిస్తుంది. డైరీ డైరీ ఫామ్లు పాల ఉత్పత్తులనే కాకుండా పాల ఉత్పత్తులైన జున్ను, పెరుగు, నెయ్యి మొదలగు ఉత్పత్తులను కూడా తయారు చేస్తాయి. పశువుల పెంపకమే చూస్తే డైరీ ఫామ్లను ప్రారంభించడానికి ముందుగా మంచి స్థలము, పశువులు మరియు అవసరమైన సౌకర్యాలను సిద్ధం చేసుకోవాలి. పశువులను కొనుగోలు చేసిన తర్వాత వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. పాలు సేకరించడానికి అవసరమైన యంత్రాలు, యంత్ర పరికరాలు ఏర్పాటు చేసుకోవాలి. పశువుల ఆరోగ్యము, పాల సేకరణ పద్ధతి మరియు పాలను నిల్వ చేసే పద్ధతి వంటి విషయాలు తెలుసుకోవడం డైరీ ఫామ్ నిర్వహణలో చాలా ముఖ్యమైన అంశాలు. డైరీ ఫామ్ నిర్వహణలో ముఖ్యమైన అంశాలు చూస్తే పశువుల సంరక్షణ, ఆరోగ్యం మరియు సరైన ఆహారము, నీరు, వైద్య సదుపాయం చాలా ముఖ్యమైనవి. పాలు సేకరణ సమయంలో పరిశుభ్రత పాటించడం చాలా ముఖ్యం. సేకరించిన పాలను ప్రాసెసింగ్ చేసి పాల ఉత్పత్తులను తయారు చేస్తారు. పాలను నిల్వ చేయడం, రవాణా చేయడం, క్రయ విక్రయాలు డైరీ ఫామ్ నిర్వహణలో భాగాలు. పాడి పరిశ్రమ నిర్వహణలో ముఖ్యంగా సరైన షెడ్లు, గాలి వెలుతురు సరిగా వచ్చేటట్లు చూసుకోవాలి. వేస్ట్ వెళ్ళిపోవడానికి మంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలి. ఇది చాలా ముఖ్యమైన అంశం. పరిశుభ్రంగా ఉండాలి. అలాగే పశువులు పరిశుభ్రంగా ఉండాలి. అలాగే మనం చ పని చేసేటప్పుడు కూడా చాలా శుభ్రమైన శుభ్రత పాటించాలి. అలా పాటించినప్పుడే పరిశుభ్రమైన పాలు ఉత్పత్తి అవుతాయి. కాబట్టి శుభ్రత అనేది చాలా చాలా ప్రాముఖ్యమైన అంశం. అంటే పాడి పరిశ్రమకి మంచి పశువులను ఎంపిక చేసుకోవాలి. అంటే జాతి పశువులను ఎంపిక చేసుకోవాలన్నమాట. హర్యానా, ముర్రా జాతి పశువులు చాలా మంచివి. ఇవి పాలు బాగా ఇస్తాయి. అంతేకాకుండా మంచి లక్షణాలు కలిగి ఉంటాయి ఇవి. సాధారణంగా బీహార్ నుంచి వచ్చిన శ్రామికులు ఈ పశువుల పని బాగా చేస్తారు. వాళ్ళు చాలా అంటే తక్కువ ప్రైస్కే వాళ్ళు వస్తారు. జనరల్గా ఇలాంటి పని పనులన్నీ కూడా బీహారు, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేస్తారు. వాళ్ళు బాగా చేస్తారు. ఈ ప ఈ పరిశ్రమకి చాలా బాగా ఉపయోగపడతారు. పశువులు లేదా గేదెలు ప్రైస్ చూస్తే మంచి మంచి జాతి పశువు అయితే లక్ష రూపాయల్లో మంచిది దొరుకుతుంది. లక్ష రూపాయలకి చాలా బ్రహ్మాండమైన మంచి గేదె దొరుకుతుంది. మంచి పాలు ఇస్తుంది. ఒక్క గేదె యావరేజ్గా పది లీటర్ల పాలు కూడా ఇస్తుంది.
అయితే ఈ పశువులకు కాపలా చాలా ఇంపార్టెంట్. మంచి లేబర్ చాలా, ముందు చెప్పినట్టుగా లేబర్ చాలా ముఖ్యమైన అంశం. టెంపరేచర్ కూడా సరిగా ఉండాలి. ఫ్యాన్స్ ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఉష్ణోగ్రత కూడా స సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. గాలి వెలుతురు పశువులను అట్లా పెట్టాలి. అట్లాగే వీటిని బయట తిప్పుతూ కూడా ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అలా తిప్పడం వల్ల ఈ పశువులు మానసికంగా కూడా మంచి ప్రవర్తన కలిగి ఉంటాయి. అందువల్ల పశువులను ఎక్కువ తిప్పుతుంటారు. పశువుల పెంపకంలో పశువులకు వైరస్లు రాకుండా ఎప్పటికప్పుడు వైద్యం అందుబాటులో ఉంచాలి. వైరస్లు రాకుండా ఎప్పటికప్పుడు డాక్టర్లను చూపిస్తూ డాక్టర్కి చూపిస్తూ వైద్యం అందించాలి. ఈ పశువులు పెంపకం లేకపోతే పాడి పరిశ్రమ విషయంలో చదువుకున్న వారు సైతం ఈ డైరీ ఫామ్లు నడుపుతున్నారు. స్వయం ఉపాధిగా ఎంచుకొని ఆదాయాలు సంపాదించుకుంటున్నారు. అయితే చాలా ఇక్కడ విషయం ఏమిటంటే ఇది చాలా శ్రమతో కూడింది. శ్రమ, అలాగే ఈ లేబర్ వర్క్, ఇదంతా కూడా కొంచెం నీట్నెస్, దీనంతా కూడా బాగా వర్క్ చేయవలసి వస్తుంది. ఈ శ్రమను భరించినట్లయితే మంచి ఆదాయం పొందొచ్చు, ఆనందంగా మనం వీటిని పెంచవచ్చు. ఈ రోజుల్లో పాల వ్యాపారం చాలా మంచిది. అయితే అన్నీ కల్తీ పాలు, ఎక్కడ చూసినా కల్తీ, అన్ని సరుకుల్లోనూ అన్ని విషయాల్లోనూ కల్తీ ఎక్కడ పడితే అక్కడ ఉంది. అయితే స్వచ్ఛమైన పాలు, కల్తీ లేని పాలు మరి మనం స్వచ్ఛంగా అందిస్తే అది ఎప్పటికీ తిరుగుండదు. ఆ వ్యాపారం ఎప్పటికీ తిరుగుండదు. కల్తీ లేకుండా మనం స్వచ్ఛంగా పాలు అమ్మితే అది చాలా ఎప్పటికీ స్టాండర్డ్గా ఉంటుంది. ప్రభుత్వం కూడా మా ప్రభుత్వాలు కూడా ఈ వ్యాపారానికి, ఈ పాడి పరిశ్రమకి రుణాలు అందిస్తుంది. వాటిని వినియోగించుకోవాలి, పరిశ్రమను అభివృద్ధి చేసుకోవాలి. అలాగే డెవలప్ అయ్యే కొద్దీ పాల ఉత్పత్తులు అభివృద్ధి చేసుకోవచ్చు, ఆదాయాలు పెంచుకోవచ్చు. పాల ప్యాకెట్స్ తయారు చేసుకోవడం, తర్వాత వాటికి యంత్రాలు, యంత్ర పరికరాలు చూసుకోవడం, ఇవన్నీ కూడా మరి సెట్ చేసుకుంటే ఈ పరిశ్రమను ఈజీగా రన్ చేయొచ్చు.